Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్కలనం సమస్యతో కానివ్వండి, లేదా అంగం మెత్తబడడం లాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాలైనటువంటి చిట్కాల గురించి కానీ మెడిసిన్స్ గురించి కానీ సజెస్ట్ చేయడం జరిగింది. అయితే కొంతమంది కొన్ని విషయాలు సరిగ్గా తెలియకపోవడం వల్ల కూడా ఈ శీఘ్రస్కలన సమస్యతో బాధపడుతున్నారు. సో అలాంటి వారి కోసం వాళ్ళు ముఖ్యంగా చేయకూడని పనులు ఏంటి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సమస్యను కనుక మీ ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు ఫాలో అయినట్లయితే కొంతవరకు ఈ శీఘ్రస్కలన సమస్య నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. సో శీఘ్రస్కలన సమస్య, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, ఈ సమస్య రావడానికి గల కారణాలు ఏంటి? సో ఇందులో చాలా రకాల కారణాలు ఉంటాయి ఈ సమస్య రావడానికి. ముఖ్యంగా చిన్న వయసులో hasthaprayogam లాంటి అధికంగా చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోవడము, పటుత్వం తగ్గిపోవడం అనే అవకాశం కూడా ఉంటుంది. ఇక రెండో విషయం వచ్చేసి అధికంగా డ్రింక్ చేసే వాళ్ళలో కానివ్వండి, అధికంగా స్మోకింగ్ చేసే వాళ్ళలో, లేదంటే గుట్కా, పాన్ ఇట్లాంటి మత్తు పదార్థాలు ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్య అధికంగా ఉంటుంది. ఇకపోతే మూడో విషయం వచ్చేసి ఏంటంటే సరి అయినటువంటి అవగాహన లేకుండా, అంటే ఒకవేళ వీళ్ళు కొంతమంది ఏంటంటే మ్యారేజ్ కాకముందే బయట స్త్రీలతో కలవడం, కలిసే టైంలో over excitement, over thinking, over romance చేయడాలు, భయము, టెన్షన్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళలో కూడా ఈ శీఘ్రస్కలనం అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఏమీ లేని వాళ్ళు ఇంట్లో భార్యతో పార్టిసిపేట్ చేసే సమయాల్లో చాలా మందికి కూడా శీఘ్రస్కలనం కావడానికి గల కారణం, మరో కారణం ఏంటంటే ఎక్కువగా గ్యాప్, అంటే రతిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైంకి ఎక్కువ గ్యాప్ తీసుకుంటారు. అంటే 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు ఇలా వాళ్ళ వర్క్ మీద, అంటే వాళ్ళ వర్క్ వల్ల కొంత కావచ్చు, మరి ఇతర కారణాల వల్ల కావచ్చు, ఎక్కువగా గ్యాప్ తీసుకున్న వాళ్ళలో వాళ్ళకు ఉన్న కోరికలు అనేటివి పెరిగిపోవడం, ఆలోచనలు పెరిగిపోవడం, దానివల్ల హార్మోన్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా అవ్వడము. సో దీనివల్ల కూడా ఏమవుతుందంటే త్వరగా ఉద్రిక్తత చెందడం, దానివల్ల వీర్యం త్వరగా పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. మరొక కారణం ఏంటి అంటే చాలా మంది కూడా చేసే, ఎక్కువ మంది చేసే మిస్టేక్స్ ఏంటి అని అంటే, ఇది చాలా మంది ఏ డాక్టర్లు కూడా మీకు చెప్పరు, బట్ నేను చెప్తున్నాను ఏంటి అంటే రొమాన్స్ కానీ లేదంటే sex పార్టిసిపేషన్ లో మీరు ఉన్నారు అనుకోండి, చాలా మంది మగవాళ్ళు ఏం చేస్తారంటే వారికి వారు ఉద్రిక్తత చెందడం కోసమే రొమాన్స్ చేస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మీ యొక్క హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా పెరిగి మీరు త్వరగా ఉద్రిక్తత చెంది త్వరగా వీర్యం పడిపోయే అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భాల్లో స్త్రీలకు ఎక్కువగా ఉద్రిక్తత చెందించడానికి కావాల్సినటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మీ మీద ఫోకస్ కాకుండా స్త్రీని త్వరగా ఉద్రిక్తత చెందే విధంగా మీరు ప్రయత్నం అనేది చేయాలి. దీనివల్ల వాళ్ళు త్వరగా భావప్రాప్తి కలగడం వల్ల వాళ్ళు సాటిస్ఫైడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో చాలా మంది చేసే మిస్టేక్స్ ఇవే. సో ఇలాంటి ఏవి కూడా మీకు ఏ డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎక్కడ కూడా మీకు ఉండవు. బట్ ఏంటంటే జనరల్ గా కొంతమంది చేసే మిస్టేక్స్ వల్ల ఆ సమస్యలు వాళ్ళు కావాలని తెచ్చుకుంటున్నారు, కొంతమంది భయపడుతున్నారు ఆ సమస్యలు. కాబట్టి ఇలాంటి కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది కాబట్టి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని మాత్రం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
మీరు భావప్రాప్తి పొందాలి అన్న దానికన్నా ముందు స్త్రీలకు త్వరగా తెప్పించాలన్న దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళు త్వరగా ఉద్రిక్తి చెంది త్వరగా భావప్రాప్తి కలిగే అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా మీరే చేశారనుకోండి, వాళ్ళకు కలగక వాళ్ళు నిరుత్సాహపడిపోయే అవకాశము, లేదా వాళ్ళకు ఇంట్రెస్ట్ తగ్గిపోయే అవకాశం కానీ, లేదంటే మిమ్మల్ని ఇంకేదైనా అనే అవకాశం కానీ మీరే కలిగించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇలాంటి చిన్న చిన్న తప్పిదాలను మనం కనుక కవర్ చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఇంకొకటి ఉంటుంది. దీనిలో వచ్చేసి స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అని ఒకటి ఉంటుంది. So stop and play technique అనేది ఇప్పుడు ప్రపంచం అంతటా కూడా యూజ్ చేస్తున్నారు. ఇది ఒక చక్కటి మార్గం అని చెప్పొచ్చు. సో అందరికీ కొంతమందికి తెలుసు కూడా దీని గురించి. So stop and play technique అంటే అర్థం ఏంటి అని అంటే, ముఖ్యంగా స్త్రీతో సంభోగం చేసే సమయాల్లో వీర్యం పడిపోయే సమయంలో కొద్దిగా ఆపడం, మళ్ళీ కొద్దిసేపు అయినాక మళ్ళీ ఇన్సర్ట్ చేయడము, మళ్ళీ చేయడము, ఆపడం. దీనివల్ల ఏమవుతుందంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లోటింగ్ అనేది అప్ డౌన్ అప్ డౌన్ అవుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఆ బ్లడ్ అనేది అలా అప్ డౌన్ అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి నరాలకు పంపింగ్ లాగా ఈ ఎక్సర్సైజ్ లాగా అయ్యి కొంచెం పటుత్వం చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలాంటి ఈ స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ ద్వారా మనం ఎంతసేపు అయినా సరే దీనిలో ఉండడానికి అవకాశం. అయితే ఒకేసారి ఇది పాసిబుల్ కాకపోయినప్పటికీ క్రమక్రమంగా మనం చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్య నుంచి చాలా త్వరగా మనము బయటపడే అవకాశం ఉంటుంది. అయినా కూడా సమస్య తీవ్రంగా ఉంది, ఇంకా హెవీగా ఉంది అని అనుకుంటే కనుక తప్పకుండా దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ సంబంధించిన విషయాలన్నీ కూడా మేము మీకు ఫోన్ ద్వారా, సో పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క అడ్రస్ కూడా నేరుగా వచ్చి కూడా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి కోర్స్ వివరాలన్నీ కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. కొంచెం 3 to 4 types of courses ఉంటాయి. మీ సమస్యను బట్టి, మీ ప్రాబ్లమ్ని బట్టి, మీ ఏజ్ని బట్టి అది ఎలా అనేది మీకు చెప్తాము. ఒకవేళ మీరు రాలేని పరిస్థితిలో ఉంటే మీ సమస్య తెలియజేసి కూడా కొరియర్ ద్వారా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం మీకు నాటు వైద్యం చాలా అందిస్తుంది. సో ముందుగా ఏంటంటే కొంతమంది ఫోన్ చేసిన వాళ్ళకి ఇవన్నీ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేము. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మీరు గుర్తుపెట్టుకోండి, ఇలాంటి చిన్న చిన్న అన్ని మనము మిస్టేక్స్ అన్ని సర్దుబాటు చేసుకున్నట్లయితే కనుక తప్పకుండా ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడి ఎక్కువ టైంని మీరు కొనసాగించడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.